SDS news ప్రేక్షకులకు, ప్రకటనకర్తలకు, శ్రేయోభిలాషులకు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇట్లు SDS news యాజమాన్యం మరియు సిబ్బంది.
ఓం నమో వెంకటేశాయ నమః. వాడపల్లి క్షేత్రంలో వేయించేస్తున్న స్వయంభూ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈరోజు శనివారంలో భాగంగా వేకుజాము నుంచి కూడా వేలాదిగా భక్తులు స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారు. వీరందరికీ కూడా శీఘ్ర దర్శనం అయ్యేటట్టు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వయోవృద్ధులకి, గర్భిణీ స్త్రీకి, వికలాంగులకి కూడా ప్రత్యేక క్యూలైన్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి వీరందరికీ కూడా సుమారుగా 25 కూలర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే 20 ఫ్యాన్లు కూడా, వాల్ ఫ్యాన్లు ఏర్పాటు చేయడం జరిగింది. వేసవి దాహార్తిని తీర్చడానికి వీలుగా మరి సుమారుగా ఒక 800 లీటర్లు మజ్జిగ, 200 లీటర్లు పాలు పసిపిల్లలకి, బిస్కెట్ల ప్యాకెట్లు కూడా మనం సప్లై చేయడం జరుగుతుంది. వీరందరికీ కూడా సోమవారి నిత్యాన్నదాన పథకంలో భోజన సదుపాయం కూడా ఏర్పాటు చేస్తాం. కావున భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకుని స్వామివారి యొక్క అన్నప్రసాదం స్వీకరించాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. నమో వెంకటేశాయ నమః.
వాడపల్లి వెంకటేశ్వర గుడికి దర్శనానికి ఎంత టైం పట్టిందమ్మా మీకు?
గంట పట్టిందండి.
గంట పట్టిందా? మీ టికెట్టా లేకపోతే ఫ్రీ దర్శనమా?
ఫ్రీ దర్శనమేనండి.
ఫ్రీ దర్శనం. గత వారం ఎంత టైం పట్టింది మీకు?
ఏంటండి?
గత వారం.
2 గంటలు పట్టేసిందండి
ఈ వారం ఫ్రీ అయిందా?
ఫ్రీ.
సౌకర్యాలు పెరిగినాయి కదా, ఇప్పుడు బాగానే ఉన్నాయి గుళ్ళో.
బాగానే ఉందండి.
గత వారానికి ఈ వారానికి తేడా కనిపించిందా మీకు?
తేడా కనిపిస్తుంది.
వాడపల్లి ఎన్నాళ్ళ నుంచి వస్తున్నారమ్మా?
7 వారాల నుంచి వస్తున్నామండి. 7th week.
ఈ వారం మీకు దర్శనానికి ఎంత టైం పట్టింది?
ఇప్పుడైతే 20 మినిట్స్‌లో అయిపోయిందండి. లాస్ట్ వీక్ వరకు అయితే 2 అవర్స్ పట్టింది.
ఇప్పుడు దర్శనం ఫ్రీగా అవుతుందా మీకు?
ఆ! చాలా ఫ్రీగా ఉంది.
దేవుడు కనిపించడం అవి బాగా కనపడుతుందా మీకు?
చాలా బాగా జరిగిందండి దర్శనం.
మీ టికెట్ మీద లేదా ఫ్రీ దర్శనం అయిందా మీకు?
50 రూపీస్ టికెట్
50 రూపీస్ టికెట్ మీద.
మేము ఒక 7 వారాల నుంచి వస్తున్నామండి. ఇది 7th week.
ఇప్పుడు దర్శనానికి ఎంత టైం పట్టింది మీకు?
ఒక 20 మినిట్స్‌లో అయితే అయిపోయిందండి మాకు.
గత వారం ఎంత పట్టింది మీకు?
2 అవర్స్, 3 అవర్స్ అయితే పట్టేసింది.
ఇప్పుడు ఫ్రీగా అవుతుందా దర్శనం?
ఆ! చాలా ఫ్రీగా అయింది.